దిలీప్ గారు మాట్లాడే ముందు ఒక
పోతుందనే అనుమానం అండి.
ఒకటి
పోలిక పోలుస్తా. దిలీప్ గారు ఒక నిమిషం, మీరు మాట్లాడే ముందు ఒక పోలిక పోలుస్తా. ఇప్పుడు మోదీ గారు 2014లో ప్రధానమంత్రి అభ్యర్థిగా పెట్టినప్పుడు పెట్టక ముందు పరిస్థితి, వారిని ప్రధానమంత్రి అభ్యర్థి ముందు క్యాంపెయినింగ్ కమిటీ చైర్మన్, దాని మీద కొంత వ్యతిరేకత, తర్వాత ప్రధానమంత్రి అభ్యర్థి అప్రతిహతంగా 3 సార్లు ప్రభుత్వాన్ని అధికారంలోకి, పార్టీని అధికారంలోకి తీసుకొచ్చిన పరిస్థితి. సేమ్ కంపారిజన్ రేవంత్ రెడ్డి, ఆయన పీసీసీ చీఫ్ కాకముందు Congress పార్టీ పరిస్థితి, పీసీసీ చీఫ్ అయ్యి ఆయన తర్వాత ముఖ్యమంత్రి సంబంధించి ఆయనే అవుతాడని అభ్యర్థి ముందేం ప్రకటించలేదు కానీ, సో ఈ కంపారిజన్లో దాదాపుగా రేవంత్ రెడ్డిని మోదీని పోల్చి చూస్తారు ప్రకాష్ రెడ్డి గారు. క్విక్గా చెప్పేస్తే నేను దిలీప్ గారి దగ్గరికి వెళ్తా. సో ఇప్పుడు ఎవరు ఇంకా ఓన్ ఇమేజ్ బిల్డ్ చేసుకోవడం వల్ల ఇవాళ మోదీ వల్ల బీజేపీ అధికారంలో ఉందా, లేకపోతే బీజేపీ వల్ల మోదీ గారికి ఓన్ ఇమేజ్ పెరిగిందా అన్నట్టే రేవంత్ రెడ్డి గారి విషయంలోనూ ఉంటుంది.
నేను దాంట్లో ఋషి గారు నేను చాలా క్లారిటీ చెప్తున్నాను.
చెప్పండి.
రేవంత్ రెడ్డి గారు Congress పార్టీ ఇమేజ్ కంటే ఎక్కువ తన సొంత ఇమేజ్ బిల్డ్ చేసుకున్న ప్రయత్నంలోనే అప్పుడప్పుడు మమ్మల్ని అడుగుతుంటారు ఈ ప్రశ్న, మోడీ గారు ఒక్కసారి ప్రెస్ మాట్లాడరా అని. ఈ చిట్ చాట్లు అనేది మోడీ, నేను నా సలహా ఇస్తున్నా, దిలీప్ గారి ద్వారా ఇస్తున్నా, తీసుకుంటే తీసుకుని నేను, కానీ ఎక్కువ తక్కువ మీడియా దగ్గర చిట్ చాట్లు పెట్టాల్సిన అవసరం లేదు సార్. ప్రతి దాని గురించి చిట్ చాట్లు, ఇప్పుడు కిషన్ రెడ్డి గారు ఎట్లా చేశాడు అట్లా చేశాడు చిట్ చాట్లే చెప్తున్నాడు రేవంత్ రెడ్డి గారు. చిట్ చాట్లు తగ్గించి మీరు బహిరంగ సభలో మీకు మాట్లాడే అవకాశం వస్తుంది, మీకు ఇంకో దగ్గర మాట్లాడే అవకాశం వస్తున్నప్పుడు చిట్ చాట్ల పేరు మీద అనవసర విషయాలు మాట్లాడి పార్టీ పరువు లేదా
రైట్ దిలీప్ గారు.
అంటే కేసీఆర్ ఒక్కడే మాట్లాడితే దెబ్బతింటుందని
వ్యక్తిగత పరువు లేదా వ్యక్తిగత
పాపారావు
నేను ఎక్కువ మాట్లాడుతాను.
పరిస్థితి,
గారు వస్తా మీ దగ్గరికి ఒక నిమిషం. దిలీప్ గారు నాకు ఇప్పుడు కాదు కాదు
అందుకోసం వ్యక్తిగత ఇమేజ్ బిల్డ్
ఇప్పుడు
ఇప్పుడు ఒకటి
చేసుకునే కార్యక్రమాలు ఎక్కువ ఉన్నాడని అనుమానం.
మీకు
పాప గారు, దిలీప్ కుమార్ గారు, రాజశేఖర్ రెడ్డి జాతీయ పార్టీని ఒక ప్రాంతీయ పార్టీలో నడిపించిన నాయకుడు అని మనం అనేక సందర్భాల్లో చెప్పుకున్నాం, మీకు తెలుసు, దగ్గరగా చూశారు. సో ఇవాళ కేసీఆర్ సరే ప్రాంతీయ పార్టీ నాయకుడే, ఆయన ఏం చెప్తే అదే వేదం ఇవాళ. కానీ Congress పార్టీలో ఇవాళ రేవంత్ రెడ్డి కూడా ఒక ప్రాంతీయ పార్టీ నాయకుడిలాగా బలపడి పార్టీని అధికారంలో తీసుకొచ్చి నడిపిస్తున్నాడని మొదట్లో అన్నారు. కానీ ఈ ఏడాదిలో ఎందుకింత మార్పు? ఎవరు అసహనంతో ఉన్నారు? ముఖ్యమంత్రి అసహనంతో ఉన్నాడా, లేకపోతే ఆయన సహచరులు అసహనంతో ఉన్నారా, పార్టీలో ఉన్న నాయకులు అసహనంతో ఉన్నారా?
ఒకటి మీకు ఋషి, నేను రెండు అంశాలు చెప్తా. ఒకటి ఏంటంటే ప్రకాష్ రెడ్డి గారికి తెలియదని కాదు, గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో సపోజ్ ఒక 100 ఫైల్స్ వచ్చాయనుకోండి, ప్రైమ్ మినిస్టర్కి 5 ఫైల్స్ పోతాయి. 95% ఆఫ్ the files ఆ కన్సర్న్ మినిస్టర్ యొక్క డెసిషన్ మీద ఆధారపడి ఉంటుంది. అంత ఇండిపెండెన్స్ ఉంటుంది. ఏది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అడ్మినిస్ట్రేషన్ పాలసీకి 5 పోతాయి. అట్లాంటి పరిస్థితుల్లో కూడా మోడీ అందరిని నియంత్రించుకున్నాడు. అంతా తానే అయ్యి మోడీ తప్ప అసలు బీజేపీ పార్టీ మనలేదనేటువంటి పరిస్థితి తీసుకొచ్చాడు. అంటే ఆ సిస్టమ్కు విఘాతం కలిగించాడు. ఇక్కడ స్టేట్లో ఉన్న నేను చాలా ఏళ్ళు పనిచేశాను బ్యూరోక్రాట్గా. ఇక్కడున్న పరిస్థితి ఏంటంటే మీకు 100 ఫైల్స్ ఇక్కడ వస్తే 65% మాత్రమే మంత్రి పరిధిలో, సారీ 35% మాత్రమే మంత్రి పరిధిలో ఉంటాయి. 65% సీఎం కాన్సెంట్కి పోతాయి, అంటే అప్రూవల్ పోతాయి. అంత తేడా. 65% ఇక్కడ సీఎం మీద మీరు డిపెండ్ కావాల్సిందే పాలసీ డెసిషన్స్ ఏవైనా సరే. సో మంత్రులకు ఉండే స్వేచ్ఛ 35%. కేంద్రానికి రాష్ట్రానికి అంత వ్యవస్థ ఉంటుంది, వ్యత్యాసం ఉంటుంది. నేను అక్కడ పనిచేసా, ఇక్కడ పనిచేసా. ఇంకొక అంశం మీరు అన్నారు కదా, ఈయన మీకు అసలు నిజానికి బీజేపీ పార్టీ BRS party, Congress party, ఈ మూడు కూడా ఎలక్షన్స్ కు 1 year ముందు ఒక ట్రయాంగిల్ షేప్ లో ఉన్నాయి. అంటే హంగ్ అసెంబ్లీ వస్తుందేమో, తలా 30-40 సీట్లు పంచుకుంటారేమన్నట్టుగా వాతావరణం ఉన్న సందర్భంలో అకస్మాత్తుగా బండి సంజయ్ తీసేశారు.
అవును
అది ఎందుకు తీశారో ప్రకాష్ రెడ్డి గారు చెప్పాలి వీలైతే. ఆయన తీసిన తర్వాత అది కొలాప్స్ అయ్యింది. కొలాప్స్ ఎట్లా అయిపోయిందంటే సింగిల్ డిజిట్కి పరిమితం అయిపోయింది. ఓ 20-30 సీట్లు వస్తాయన్న బీజేపీ సింగిల్ డిజిట్ పరిమితం అయిపోయింది.
అవును.
అప్పుడు మా Congress లో కాస్త ఊపు వచ్చింది. ఆ ఊపు వచ్చినప్పుడు దాన్ని ప్రాపర్గా సింక్రనైజ్ చేసి పెద్ద పెద్ద సమావేశాలు పెట్టి మా హైకమాండ్ తీసుకొచ్చి ఇక్కడ ఒక అద్భుతమైన రీతిలో రేవంత్ రెడ్డి ఆర్గనైజ్ చేయలేడు. దానివల్ల ఆయన ఎమర్జ్ అయ్యాడు. కేసీఆర్ను కొట్టాలనేటువంటి తాపత్రయం ప్రజలందరి లోపల ఉన్నప్పుడు అందరు కూడా అన్ని సెక్షన్స్ కూడా ఈయన దిగిపోవాలి, ఈయన దిగిపోతారన్న సందర్భంలో ఎవరు ఆల్టర్నేటివ్ అని చూస్తే బీజేపీనా Congress ఆ, బీజేపీనా Congress ఆ అన్న వాళ్ళందరూ కూడా Congress వైపు షిఫ్ట్ అయ్యారు because of Revanth Reddy's aggressive speeches.
అవును.
ఇప్పుడు ఏ స్పీచ్లు అయితే మనం తప్పుపడుతున్నామో ఆ స్పీచ్లతో, అగ్రెసివ్ స్పీచ్తో ఆయన పోటాపోటీగా కేసీఆర్ ధీటుగా తయారయ్యారు. ఆ కారణం చేత Congress ఆల్టర్నేటివ్ గా భావించి బీజేపీ కూడా తిరస్కరించి BRS ను ఓడించి మాకు పట్టం కట్టారు. ఎస్, మీ ఎంతమంది చెప్పా స్టెబిలైజేషన్ కి మాకు సమయం పడుతుంది, ఎలక్షన్ హామీలు ఇచ్చినంత వేగంగా మేము దాన్ని ఇంప్లిమెంట్ చేయలేకపోతున్నాం. నేను చెప్పడం ఏంటి, అసెంబ్లీ సాక్షిగా మీరే ఎన్నో ఉదాహరణలు చెప్పారు, సీఎం చెప్పుకుంటున్న భాష ఏంటో అది వాస్తవం.
అవును అవును.
అంత మాత్రం చేత సీఎంకు గ్రిప్ లేదని, లేకపోతే నా కోహెసివ్ గ్రూప్ గా పనిచేయట్లేదని ఇంతమంది చెప్పాను. కలెక్టివ్ రెస్పాన్సిబిలిటీ క్యాబినెట్ అని Congress లో మీరే అన్నట్టుగా ఫ్రీడమ్ ఎక్కువ ఉంటుంది. కొన్ని కొన్ని సందర్భాల్లో ఎవరో ఒకళ్ళు నేను మాట్లాడితే మాట్లాడుతుండొచ్చు, కానీ అంత మాత్రం చేత సీఎం పవర్ మనం తగ్గిందని అనుకోవడానికి వీల్లేదు. ఒకప్పుడు Congress సీల్డ్ కవర్స్ లో సీఎంలను పంపేది, లేదా రెండేళ్లకు ఒకళ్ళు మార్చేది. ఆ కల్చర్ స్వస్తి చెప్పింది Congress. మీ జ్ఞాపకం ఉంటే గత 10-15 ఏళ్లుగా ఎక్కడన్నా ఒకళ్ళు అధికారంలో ఉంటే వాళ్ళకే టోటల్ గా ట్రస్ట్ పెట్టి వస్తుంది తప్ప తీసే కార్యక్రమం లేదు.
ఇప్పుడు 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 మీ మీ బీజేపీకి మార్చుకుందిలేండి, అది Congress లో పోయింది, బీజేపీ తీసుకుంటుంది ఆ పోలిక, ఆ మోడల్ బీజేపీ తీసుకుంటుందిలేండి అంటున్నా.
బీజేపీ
ప్రకాష్ రెడ్డి గారు ఒప్పుకోరు కానీ ముఖ్యమంత్రులు మార్చే
ముఖ్యమంత్రులను మార్చడం
ఆ మోడల్ ఇప్పుడు బీజేపీ కూడా తీసుకుంటుంది.
మోడలు.
కరెక్ట్. బీజేపీ ఒకప్పుడు బీజేపీ కాదండి.
లేదు లేదు సార్, లేదు. ఇప్పుడు మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. మీరు అన్నారు కానీ నిన్న
ఇప్పుడు I'm sorry to say Prakash Reddy గారు కోపం
తాత్పర్యం ఏంటంటే వాళ్ళు గెలుస్తున్నారు
నేను లైవ్ ఎగ్జాంపుల్
వస్తుందేమో కానీ
పార్టీ.
నేను నా
రైట్ రైట్, అంటే ఓకే వదిలేద్దాం దాని గురించి, నేను లైటర్ వీన్లో అన్నాను కానీ యా యా
ఒక నిమిషం ప్రకాష్ రెడ్డి గారు, ఒక నిమిషం. ఒకప్పుడు వాజ్పేయి అద్వానీ కాంబినేషన్ లో ఏ వాల్యూస్ ప్రిన్సిపల్స్ కు కట్టుబడి బీజేపీ పార్టీ ఉందో ప్రకాష్ రెడ్డిని గుండె మీద నిజాయితీ పడు కదా, గుండె మీద చేసుకొని చెప్పాలంటే అమిత్ షా అండ్ మోడీ కాంబినేషన్ అట్లా నడుస్తుందా? ఆ పాలిటిక్స్ బీజేపీలో ఈరోజు ఉన్నాయా?
అవును సార్, కాలానికి తగ్గట్టు రాజకీయాలు మార్చుకున్నాం, మార్చుకోవాలి.
వాళ్ళు మార్చుకున్నారు.
ప్రకాష్ రెడ్డి గారు అదే చెప్తారు. ఆ కాలంలో రాజకీయాలు చేస్తే 15 రాష్ట్రాల్లో సొంతంగా, 18 రాష్ట్రాల్లో సొంతంగా, మిగతా రాష్ట్రాల్లో అన్నీ కలిపి 23 రాష్ట్రాల్లో అధికారంలో ఉంటుందా బీజేపీ?
ఆశ్చర్యకరంగా సైద్ధాంతిక ప్రాతిక మీద నడుస్తున్న బీజేపీ పార్టీ కూడా నేను అనేది ప్రజల యాక్సెప్టెన్స్ మీకు మేజర్ పీపుల్కి వచ్చి ఉండొచ్చు.
ఎగ్జాక్ట్లీ
మోడీ పరిపాలనలో మంచి జరిగింది, చెడు జరిగిందంటే మంచి జరిగిందని నేను కూడా ఒప్పుకుంటా కొంత, కాదని కాదు.
రైట్.
కానీ నేను అనేది ఏంటంటే ఒక డిక్టేటర్షిప్. నేను అనటం ఏంటంటే సుబ్రహ్మణ్య స్వామి లాంటి బీజేపీ లీడర్ అన్నాడు, థర్డ్ టైం కనుక మోడీ వస్తే హిట్లర్ అవుతాడు అన్నాడు.
నేను ఇందాక మీరు ఇక్కడ నేను రేవంత్ రెడ్డిని హిట్లర్ అంటలేదు, మోదీని రేవంత్ రెడ్డిని పోలికి ఎందుకు పోల్చానంటే నేను ఈ అగ్రెసివ్నెస్సే, ఈ వన్ మ్యాన్ షోయే ఇవాళ మోడీ మూడోసారి కూడా ఏంటి అతి వ్యతిరేకత ఉన్న కాలంలో 340 సీట్లు 320 వస్తాయని దానికి 240 ఇచ్చినా కూడా ఇవాళ మూడోసారి ప్రభుత్వాన్ని ఫామ్ చేయగలిగారంటే because of Modi కాదని ప్రకాష్ రెడ్డి గారు కూడా చెప్పలేరు.
240 పడిపోయాడు కదా, డిపెండెంట్ గవర్నమెంట్ అయింది కదా. నేనేమంటానంటే మోడీ కూడా డిక్టేటర్ అయ్యాడు ఇప్పుడు, ఆయన ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా. నేననేది అది. ఇప్పుడు ఈ కుటుంబ పాలన ఏదో రాష్ట్రంలో.
పాపారావు గారు, ఎస్.